హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆలుగడ్డలండి. అవి ముందుగా అయితే తీసుకున్నాను. అవి ఆలుగడ్డ మొత్తం పైన పొట్టు అయితే తీసుకోవాలి. అవి అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డ కొద్దిగా వెల్లిపాయల పేస్ట్, తాలింపు గింజలు, కరివేపాకు తీసుకోవాలి. గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. గిన్నె గ్యాస్ పై పెట్టుకొని కొద్దిగా వేడెక్కుతుండగానే ఆయిల్ పోసుకోవాలండి. మీకు ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. మీరు తీసుకున్న ఆలుగడ్డను బట్టి ఆయిల్ పోసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కుతుండగానే ఒక మూడు పచ్చిమిర్చి అడ్డగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అలా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. పేస్ట్ అండి. కొద్దిగా ఎల్లిపాయలు అయితే కచ్చాపచ్చగా దంచాను, అవి అయితే వేసుకోవాలండి. ఇందులో అయితే ఆనియన్స్ అయితే ఏమి వేసుకోలేదు. అలా వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. కలుపుకొని ఒకసారి చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి.
వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
ముందుగా కట్ చేసుకున్నప్పుడు ఆలుగడ్డ అయితే వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి ఆలు ఫ్రై చేసుకోవడం. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇందులో అయితే నేను ఆనియన్స్ కూడా ఏమైతే ఏమీ వేయలేదు. మీకు కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. మూత తీసుకొని మంచిగా అయితే కలర్ వచ్చాయి, మంచిగా ఉడికిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. అది మీ ఇష్టం అండి, ఆప్షనల్. మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర వేసుకోవడం వల్ల. అలా వేసుకొని అయితే కలుపుకోవాలి. ఆలు అయితే మంచిగా ఫ్రై అయిందండి. ఇక నేను అయితే కారం అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ ఉన్నర కారం అయితే వేసుకున్నానండి. మీరు తీసుకున్న ఆలుగడ్డ బట్టి కారం అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్నర అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం చపాతీలోకి తినొచ్చు, రైస్లో తినొచ్చు కదా. కారం మళ్ళీ ఎక్కువ అయితే చపాతీలోకి తినలేము.
అలా వేసుకుని అయితే మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టుకున్నాను.
కారం వేసినాకైతే కొద్దిగా మగ్గనివ్వాలండి. వెంటనే కారం వేయగానే గ్యాస్ అయితే ఆఫ్ చేయకూడదు. కొద్దిగా ధనియాల పొడి అండ్ కొత్తిమీర అయితే వేసుకున్నానండి చివర్లో. అలా వేసి మూత పెట్టుకోవాలి. ఇంకా మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీర వేసుకున్నాను కదా, గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు సర్వ్ నేనైతే వేరే గిన్నెలో అయితే వేసుకున్నానండి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.